కొబ్బరి చెట్లు, పక్కన గోదావరి, కూర్చోవడానికి ఇలాగ. ఇంతకన్నా ఏం కావాలండి అంటే. ఎప్పుడు లేని కొత్తగా సరదాగా ఫోటో షూట్ కూడా అరేంజ్ చేశారు. చాలా బాగుంది ఇలాగా ఈ విధంగా అరేంజ్ చేయడం.
Sankranti అంటేనే కోడి పందాలు. రెడీనా?
చూసారు కదా, సమరసింహ మొదలు పెడదామా ఇంకా?
Welcome to Kakinada Kiran vlogs. First రోజు Bhogi కదా, అందుకోసం Bhogi పిడకల కోసం ఆగాము. కాకపోతే ఇవి దండొచ్చి 50 రూపాయలంట, పెద్ద దండలు అయితే 100 రూపాయలు. ఇదివరకు చెట్లకి వేసుకుని శుభ్రంగా ఎండబెట్టుకుని అప్పుడు వాడేవాళ్ళం. బట్ నౌ డేస్ చేంజ్ కదా, కొనుక్కుంటున్నాం అంతే.
Happy పొంగల్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారండి. పేడే మరి. మరి ఏంటనుకున్నా, కుదరదు. అదే అదే మెల్లంటే వేసుకోరా.
మరి అవి చేసుకోమని.
Bhogi మంటలకు రెడీ అవుతున్నాం. తెల్లారిపోయింది కాకపోతేనే.
అయ్యి బాబాయ్, ఏంటి ఇలా ఉంది? చేంజ్ చేసుకో.
Bhogi మంట దగ్గరికి అయితే వచ్చేసాం. అప్పటికే చాలామంది దాంట్లో వేసి వెళ్ళిపోయారు. ఈ Bhogi మంటనే చాలామంది చలి కాగడం, వేడి నీళ్ళు కాసుకోవడం, ఇలా చాలా పనులు చేస్తారనుకోండి.
ఈ పిడకనైతే మనం తీసుకుని
బొట్టు పెట్టుకుంటాం, ఎందుకంటే చాలా మంచిది ఇది. మీరు ఎవరైనా కూడా ఇలా చేస్తుంటే కామెంట్ చేయండి. మీలో ఎంతమంది తెలుసు ఇలాగా ఈ కాలిపోయిన పిడకని బొట్టు పెట్టుకుంటారు ఎందుకో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మా రోహిత్ గారికి కూడా పెడుతున్నాం. ఇది కొంచెం కొత్త కొత్తగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఊహ తెలిసింది కాబట్టి. ముగ్గులు పోటీలు జరిగినాయి అంటే ఇక్కడ ఆల్రెడీ మనకి సరదాగా జరిగారు. చూసారు కదా, గొబ్బెమ్మలు ముగ్గులు చితకొడేశారు అందరూని.
ముగ్గులన్నీ చూసి వచ్చేసిన తర్వాత మనకి ఉదయాన్నే ఫస్ట్ ఫస్ట్ సున్నుండతో స్టార్ట్ చేసాం. ఆ రవ్వంలో అరిసెలు, జంతికలు ఇవన్నీ తినేసి అప్పుడు ఇంకా సమరానికి సిద్ధమయ్యాం.
మా బ్యాచ్ అంతా కూడా దిగాం. ఇక్కడైతే ఫ్లోటింగ్ చాలా గట్టిగా ఉంది, చూసారు కదా, మామూలుగా ఏం లేదు ఇక్కడ ఫ్లోటింగ్. ఇంకా మొత్తం ఫుల్ బేప. ఇప్పుడు సెకండ్పల్లి లంక దగ్గర ఉన్నటువంటి Sankranti సంబరాలకి అయితే వచ్చేసాం. చూసారు కదా, అసలు ఈ welcome మామూలుగా లేదు. మనకి ఎద్దుల బండి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇంకా అలాగ ముగ్గులు పోటీలతో సహా మొత్తం చాలా కలర్ఫుల్గా తయారు చేశారు ఇక్కడ లొకేషన్ అంతా కూడా. ఫస్ట్ ఓం ప్రథమంగా దేవుడి దగ్గర కూడా దండం పెట్టుకుని స్టార్ట్ చేసుకుందాం మనం కూడా. ఇంకా సో మనకి సఖినేటిపల్లి లంక దగ్గర చక్కగా మంచి సీనరీతో ఏర్పాటు చేశారు Sankranti సంబరాలన్నీ కూడా. చూసారు కదా, ఎప్పుడు లేదు ఇలాగ ఏర్పాటు చేయడం అనేది. ఇవన్నీ కూడా ఫోటో షూట్ కూడా అన్ని పెట్టారు. ఇంకా నెక్స్ట్ మనం కోడి పందాల దగ్గరికి వెళ్దాం, రెడీగా ఉండండి. మామూలుగా ఉండదు, ఇంకా ధూమ్ ధామ్ కింద ఉంటుంది. మనకి Sankranti థీమ్ని తలపించే విధంగా ఈ విధంగా మనకి ఎద్దుల బండ్లు కూడా పెట్టారు. మన ట్రెడిషన్ మాత్రం మిస్ అవ్వనివ్వరు. చూసారు కదా, ఇక్కడ భోగిమంటతో స్టార్ట్ చేశారు. ఫ్లోటింగ్ అయితే చాలా గట్టిగా ఉంది.
ఈ పందానికి అయితే చాలా పుంజులు తీసుకొచ్చారు. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఉన్నాయి. ఇందులో మరి వీటి పేర్లు ఏంటో నాకైతే పూర్తిగా తెలియదు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
చాలా రష్గా ఉంది ఇక్కడ. నేను చెప్పింది నేను వాళ్ళ మీద వేసుకోవాలరా. వచ్చిన వాళ్ళ కోసం ఇక్కడ నారింజ రసం కూడా పెట్టారు, అంటే ఫ్రీగా కాదు డబ్బులకే.
అక్కడ సీనరీలు చూస్తే ఎవరికైనా సరే మతి పోవాల్సిందే, అలా ఉన్నాయి చుట్టూ పరిసరాలు కానీ.
చాలా థీమ్ అయితే చాలా బాగా చేశారు, అదిరిపోతుంది. ఇక్కడ నువ్వు కూడా ఉంది, చూస్తారా నూతులు ఏమున్నాయో. ఈ విధంగా సెట్ చేశారు అంతా కూడా. సరదా గోదావరి గట్టున అలా కూర్చుని చూసుకోవడానికి అది అంతా చాలా బాగుంది. ఇలా చెట్ల మధ్యన ఇలా కూర్చుని ఉందంటే పెట్టి పుట్టాలంటే ఇది అందరికీ సాధ్యపడదు. ఇది కోళ్ళ పుంజులు పెంచి ఇప్పుడు దాకా చాలా పెద్ద చేయాలి. ఇదైతే పెంట, దీని నుంచి మనకి చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి. అయితే ఎంత బాగుందో చూసారు కదా, సీనరీ అదిరిపోతుంది. మనం ఇక్కడ ఎంత నీట్గా అంటే అసలు ఇలాంటి చోటుకి ఎప్పుడు వెళ్తామా అనిపించేలాగా మీ అందరికీ ఉంటుంది. ఆహా, సూపర్ కదా.
ఇక మధ్యాహ్నం అయ్యేసరికి ఫుడ్ గుర్తొస్తుంది కదా, చక్కగా ట్రెడిషనల్గా కొబ్బరి పచ్చడి, నెయ్యి, సాంబారు, పచ్చి పులుసు, అత్యవసర అన్నం ఇవన్నీ మనకి రెడీ చేశారు. కంపల్సరీగా మీరు కూడా ఇవి ట్రై చేయాలి. ట్రై చేయడం ఏంటి, తినాలి. పచ్చి పులుసు అయితే కంపల్సరీగా వేసుకుని తినాలి మనం Bhogi రోజు నాడు. మా సతీషుడు అబ్బాయికి Bhogi పళ్ళు వేస్తున్నారంట, అందుకని సరదాగా చిన్న ఫంక్షన్ కింద అరేంజ్ చేసుకున్నారు. Bhogi పళ్ళు అంటే మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. చక్కగా చుట్టాలందరూ వచ్చారు, ఆశీర్వదించారు. మా సతీషుడు అబ్బాయికి అయితే బాగా జరిగింది. తర్వాత అందరూ కూడా చిన్న చిందేశారు స్టెప్పులు. అయిపోయిన తర్వాత మళ్ళీ మన వేట మొదలైంది. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ఇదిగో బ్రెడ్ ఆమ్లెట్, పరోటా చెప్పేసి చక్కగా తినేసి, ఇంకా సాయంత్రం అయ్యేసరికి మనకు ఒక ప్రోగ్రాం గుర్తొస్తుంది కదా, ఆ ప్రోగ్రాం కోసం మాత్రం రోడ్ల వెంబడి తిరగడం మొదలెట్టాం.
వచ్చేసాం మ్యూజికల్ నైట్ దగ్గరికి.
కాకపోతే నైట్ ప్రోగ్రామ్స్‌కి మనకి పర్మిషన్ ఇవ్వలేదట. దానివల్ల మళ్ళీ ఆపేశారు. డిసప్పాయింటెడ్.
చికెన్ పకోడీ అయితే అదిరిపోయింది.
ఒకవేళ పర్మిషన్ ఇస్తే ఎక్కడ జరుగుతున్నాయి మాత్రం ఇన్ఫర్మేషన్ మాత్రం మనకు చాలా ఫాస్ట్‌గా వస్తాయి. సరే అని చెప్పి ఎలా అయితే ప్రోగ్రామ్‌కి వెళ్ళాం మ్యూజికల్ నైట్‌కి.
అలాగే ఉంటది. అదే ఏంటో అనిపించింది. Thanks sir, thank you.
ఇది మనకు వచ్చింది, 3 పడ్డాయి, 200 వేసాం, మళ్ళీ వస్తుంది ఇప్పుడు. చూసారా? మూడు మందే. ఆ 200 అయితే కనపడుతుంది కదా, మందే. ఇది కూడా మళ్ళీ మనకి వచ్చింది. 5కి వేసాను, ఏమవుతుందో చూద్దాం. అయింది ఈసారి పోనీ పర్లేదు, ఒకసారి పోతుంటాయి వస్తుంటాయి. ఓకే.
ఎంత గొప్పగా ఆడావన్నది ముఖ్యం కాదు, ఎప్పుడు ఆపావన్నదే ముఖ్యం. గెలిచి ఓడితే ఆ ఓటమే గుర్తుంటుంది, ఓడి గెలిస్తే ఆ గెలుపు చరిత్రలో నిలుస్తుంది.